Welcome to hi five news channel.
So Lingampet గ్రామంలో రమేష్ రావు గారికి చెందిన twenty five hundred capacity ఉన్న బ్రాయిలర్ కోళ్ళ ఫామ్లో గత మూడు నాలుగు రోజుల నుండి కోళ్ళు చనిపోతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Chandurthi మండలం లింగంపేట గ్రామంలో చనిపోయిన కోళ్ల గురించి వివరించిన doctor, ఈ చనిపోయిన కోళ్లు బర్డ్ ఫ్లూతో కాదని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోళ్లని ఎలా పెంచాలో పూర్తిగా వివరించారు.
దానికోసం ఈరోజు వాస్తవ పరిస్థితులు ఏందని తెలుసుకోవడానికి వారి షెడ్ గారికి కూడా రావడం జరిగింది. సో ఇందులో తెలిసింది ఏంటంటే గత మూడు రోజుల నుండి ఈ వేసిన బ్యాచ్ మొత్తం కూడా అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కోళ్ళు అన్నీ కూడా thirty days thirty six days వచ్చిన తర్వాత చనిపోవడం స్టార్ట్ అయింది. మూడు నుండి నాలుగు రోజుల వ్యవధిలోనే మొత్తం కోళ్ళు కూడా చనిపోయాయని చెప్తున్నారు. సో వ్యాధి పరంగా మనం నిర్ధారణ చేయాలంటే మనకి ఇక్కడ ఒకటి అంటే కోడి అట్లాంటివి ఏమైనా మనకి ఉంటే మనం ల్యాబ్కు పంపించి వ్యాధి నిర్ధారణ చేసిన చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో స్పెసిఫిక్గా ఈ వ్యాధితో చనిపోయినామని ఈ పరిస్థితిలో చెప్పలేము, ఎందుకంటే మనం వ్యాధి నిర్ధారణ కాలేదు కనుక. కాకపోతే ఏంటంటే లక్షణాలు బట్టి వారి ఫీడ్ సప్లై చేసిన డాక్టర్ కూడా పర శవ పరీక్ష చేయించారని చెప్తున్నారు. దాంట్లో ఏంటంటే ఈకోలై ఇన్ఫెక్షన్ ఉందని అంటున్నారు. తర్వాత కొద్దిగా గురక వ్యాధి కూడా అంటే ఆర్డీకి సంబంధించిన లక్షణాలు కూడా కనబడ్డాయని చెప్తున్నారు. సో దానికి తగ్గట్టు వాడారు, కానీ అయినా కూడా మనకు అనుకున్న అంటే మెడిసిన్స్ వాడినా కూడా రిజల్ట్ రాలేదు. ఈ మోటాలిటీ జరగడం జరిగింది. అది ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే చనిపోయిన కోళ్ళను కూడా వారు అంటే పాతి పెట్టారు, అది కూడా డిస్పోజ్ కరెక్ట్గా చేశారు. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ వ్యాధి నిర్ధారణ తెలియాలంటే శవ పరీక్ష ఖచ్చితంగా చేయించాలి. సో దానికోసం బర్డ్స్ కోసం చూస్తున్నాం. కాకపోతే షెడ్ అంతా కూడా ఖాళీ ఉంది. తర్వాత ఇదే గ్రామంలో ఇంకా మిగతా షెడ్లో కూడా ఏమైనా మోర్టాలిటీ ఉందా అనేది కూడా గమనించడం, వాళ్ళని కూడా తెలుసుకోవడం జరిగింది. సో అక్కడ అడిగితే అన్ని షెడ్స్ కూడా ఈ లింగంపేట గ్రామంలో ఉన్న షెడ్స్ అన్ని కూడా ప్రజెంట్ ఖాళీ ఉన్నాయి. కేవలం మన రమేష్ రావు గారితో పాటు ఇంకో అతను కొక్కుల బాలు అనే ఫార్మర్ కూడా వారి దగ్గర కూడా కోళ్ళు ఉన్నాయని తెలిసింది. వారిని కూడా ఫోన్ ద్వారా సంప్రదించడం జరిగింది. వారు కూడా వ్యక్తిగతంగా కూడా కలవడం జరిగింది. కాకపోతే వాళ్ళ దగ్గర ఆ షెడ్లో మోర్టాలిటీ అయితే ఏం లేదు ప్రజెంట్. సో బ్యాచ్ కూడా క్లోజింగ్ ఫార్టీ డేస్ దాకా వచ్చింది, thirty five days forty days మధ్యలో ఉంది. సో ఆడ మోర్టాలిటీ ఏం లేదని చెప్పారు. సో అట్లాంటి దాంట్లో మనం శవ పరీక్ష చేయించడం కూడా మనకు కరెక్ట్ నిర్ధారణ కాదు కనుక అందులో కూడా ఈ టైంలో అంటే ఈ మనం అటు వెళ్ళడము ఆడు వాళ్ళు ఇటు రావడం కూడా అంటే కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కనుక వారిని అట్లే ఉండమని చెప్పాము. సో ఇంకా ఏమైనా ఉంటే మాత్రం అంటే ఈ మన మండలంలో కానీ ఎక్కడైనా పోల్ట్రీ ఫామ్లో మోర్టాలిటీ జరుగుతుంది, ఎక్కువ మోతాదులో కోళ్ళు చనిపోతున్నాయి అనేది ఉంటే మా దృష్టి ఖచ్చితంగా తీసుకురా తీసుకొచ్చినట్టు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కోళ్ళను కూడా పంచనామా అంటే శవ పరీక్ష నిర్ది వ్యాధి నిర్ధారణ కోసం అసలు దేనివల్ల మోర్టాలిటీ అవుతుంది అనేది కూడా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక ఇక అంటే ఇక్కడ ఏమైనా అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా వ్యాధి నిర్ధారణ కోసం శాంపుల్ తీసుకొని కరీంనగర్ ల్యాబ్ పంపడం జరుగుతుందండి.